హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరహర వీరమల్లు సినిమా జూన్ పన్నెండున
గ్రాండ్గా విడుదల చేయాలనుకున్నారు. కానీ గ్రాఫిక్స్ వర్క్ డిలే కావడంతో సినిమా వాయిదా వేయడం జరిగింది. ఈ సినిమాకి స్టార్టింగ్ నుండి అన్ని కష్టాలే. ఆ కష్టాలు ఏంటంటే,
వాస్తవానికి ఈ సినిమా మే నెలలో రిలీజ్ చేయాలి. కానీ పవర్ స్టార్ గారు ఇటు సినిమాలోనూ అటు రాజకీయంలోనూ బిజీగా ఉండడం వల్ల కాస్త షూటింగ్ లేట్ అయ్యింది. ఈ సినిమాని ఏఎం రత్నం అయితే ఎంతో అంగరంగ వైభవంగా సెట్ చేసి ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాకి డైరెక్టర్ గా క్రిష్ని అయితే సెలెక్ట్ చేశారు ఏఎం రత్నం గారు. క్రిష్ ఇంతకు ముందులో గౌతమి పుత్ర శాతకర్ణి అలాగే మణికర్ణిక సగం వరకు తీశారు. ఆయన హిస్టరీ సినిమాల్లో ఎంతో పట్టు ఉంటుందని అతనికైతే ఈ ప్రాజెక్ట్ అయితే అప్పగించడం జరిగింది. డైరెక్టర్ క్రిష్కే ఎందుకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చారంటే, ఇది ఒక హిస్టరీ సినిమా, ఒక మొఘల్ చక్రవర్తులపై ఒక పోరాట యోధుడిగా వాళ్ళపై దండయాత్ర చేసే సినిమా. సో అలాంటి సినిమాకి క్రిష్ అయితే చాలా బెటర్ అని ఏఎం రత్నం గారు అయితే ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంటేజ్ షూటింగ్ చాలా అంగరంగ వైభవంగా చాలా సక్సెస్గా తీశారు క్రిష్ అయితే. కానీ మధ్యలో ఏమైందో తెలియదు, సడన్గా ఈ సినిమా నుంచి డ్రాప్ అయ్యారు. బహుశా నిర్మాత ఏఎం రత్నంకి అలాగే క్రిష్కి మధ్య ఏదో పెద్ద గొడవ జరిగి ఉంటుంది, అందుకే ఈ సినిమా నుంచి డ్రాప్ అయ్యారని తెలుస్తుంది. సినిమా నుంచి క్రిష్ డ్రాప్ అయిన తర్వాత సినిమా షూటింగ్ అయితే ఆగిపోవడం జరిగింది. ఈ సినిమా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరిని డైరెక్టర్గా పెట్టాలనే ఆలోచనలో పడ్డారు ఏఎం రత్నం గారు. తరువాత ఏపీ ఎలక్షన్లో హడావుడి మొదలవడం, ఈ సినిమాకి పూర్తిగా షూటింగ్ అయితే ఆగిపోవడం జరిగింది. మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ పవర్ స్టార్ గారు డిప్యూటీ సీఎంగా గెలవడం, తర్వాత ఈ సినిమాకి మళ్ళీ షూటింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఈ సినిమా యొక్క డైరెక్టర్ బాధ్యతలు వేరే వారికి ఇవ్వకుండా తన సొంత కొడుకైన జ్యోతి కృష్ణకి అప్పగించారు ఏఎం రత్నం గారు. ఇలా సినిమాకి డైరెక్టర్లు మారుతున్న తరుణంలో సినిమాపై కొంత బజ్జ అయితే తగ్గుతుంది. హరహర వీరమల్లు సినిమాకి అయితే కొంత బజ్జ అయితే తగ్గింది అని చెప్పాలి. తగ్గిన తరుణంలో రీసెంట్ గా ఒక పాట అయితే కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో, ఆ పాట అయితే ఇన్స్టాలో సోషల్ మీడియాలో కొంత వైరల్ అయ్యింది. సినిమాపై కొంచెం బజ్జ వచ్చేలా చేసింది. నిజం చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఈ సినిమా ఎంత వేగంగా విడుదలైతే వాళ్ళకి అంత హ్యాపీ. ఎందుకంటే ఈ సినిమా విడుదలైన తరువాత ప్రతి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఎదురు చూస్తున్న మూవీ ఓజీ. ఆ మూవీ పైనే అందరూ ఎక్స్పెక్టేషన్, ఆ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ లేట్ అవడం వలన వడ్డీ రేట్లు కూడా అమాంతం పెరిగాయి. సో ఈ సినిమా టికెట్ రేట్లు పెంచుకునేందుకు వీలుగా తెలంగాణ సీఎం అయితే రేవంత్ రెడ్డి గారిని అయితే కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది.
ఈ సినిమా యొక్క నైజాం రైట్స్ని నాగవంశీ దక్కించుకున్నారు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవాంతరాలు, ఇవన్నీ తట్టుకొని ఈ నెల పన్నెండు అయితే విడుదల చేయడానికి అంతా సిద్ధం చేశారు. కానీ గ్రాఫిక్స్ వర్క్ లేట్ అవడంతో మళ్ళీ ఈ సినిమాని వాయిదా వేశారు. మళ్ళీ ఏఎం రత్నం తల మీద భారంలా మారి. వాస్తవానికి పవర్ స్టార్ సినిమాలలో అంచనాలు ఏమీ లేకుండా వస్తున్న లోయెస్ట్ అంచనాల సినిమా ఏదైనా ఉందంటే అది హరహర వీరమల్లు అనే చెప్పాలి.
ఎన్నో ఇబ్బందులు పడి వస్తున్న ఈ హరహర వీరమల్లు సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో లేదా తల కిందలు పడుతుందో మరికొద్ది రోజుల వరకు మనం ఆగాల్సిందే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.